కొబ్బరి చిప్ప చిప్ప ఊడి రావడానికి ఒక చిన్న చిట్కా చెప్పనా మీకు. కొబ్బరి చిప్పలు మనం గుడికి వెళ్ళి రాగానే లేదా ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకోగానే మధ్యాహ్నానికో సాయంత్రానికో తీసి అలా బయట పెట్టి ఉంచకుండా ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అంటే తెల్లారి పొద్దున తీసి ఇలా కొట్టగానే చిప్పలన్నీ ఊడిచ్చేస్తాయి. అలా చిప్ప చిప్ప వచ్చేసిన కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు కొబ్బరి పచ్చడి లేకపోతే కొబ్బరి పాయసం ఇలా కొబ్బరి పాలన్నం అలా తయారు చేసుకుంటూ ఉంటాం. అలా తయారు చేసుకునేటప్పుడు మనం కొబ్బరి పాలన్నం తయారు చేసుకోవడానికి ఇలా ఒక నాలుగు గిద్దల రైస్కి అయితే మాత్రం ఈ మూడు కొబ్బరి చిప్పలు సరిపోతాయి అన్నమాట. ఈ మూడు కొబ్బరి చిప్పలు కూడా చక్కగా వచ్చేసి ఇలా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని, ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల ఏమిటి మనకి బెనిఫిట్ అంటే చిప్పలు చిప్పలు మిక్సీ జార్లో వేస్తే మెదగవు కదండి. అందుకని మనం ఇలా సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటే మిక్సీ జార్లో వేసేసుకుంటే చాలా తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. అలాగనే తురుము పట్టుకుంటే ఇంకా తొందరగా మెదుగుతాయి కదా అనుకోవచ్చు. బ్రహ్మాండంగా పట్టుకోవచ్చు, మన దగ్గర ఓపిక ఉంటే చాలు. కానీ చక్కగా తురుము పట్టేసుకుంటే ఇంకా బెనిఫిట్ అండి. మిక్సీ జార్ బ్లేడ్లు ఇరిగిపోకుండా మనకు తొందరగా మిక్సీ చేసుకోవచ్చు అనమాట. అలా తురుము పట్టుకున్నా సరే ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మనం చక్కగా ఒక చిన్న మిక్సీ జార్ అంటే మనం పిండిలు పట్టుకునే మిక్సీ జార్ తీసుకొని కనుక వేసుకుంటే అంత బాగా మెదగదు. అదే చిన్న మిక్సీ జార్లో అయితే చాలా బాగా అంటే చాలా బాగా మెదుగుతుంది అనమాట కొబ్బరి. ఇలా చిన్న మిక్సీ జార్ తీసేసుకొని చక్కగా వచ్చి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం టీ వడకట్టుకునేది కానీ లేదా జ్యూసులు వడకట్టుకునేది కానీ వడకట్టుకునేది తీసుకొని చక్కగా దాంట్లో పోసేసుకుని ఒక బౌల్ తీసుకొని ఆ గిన్నె మీద ఇలా పెట్టుకొని వడపోసేసుకుంటే సరి. ఇలా మనకి కొబ్బరి ఎన్నిసార్లు పట్టుకోవాలి అంటే ఒక్కసారి కాదండి, ఇది ఒకసారి పట్టుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి కూడా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ రెండోసారి కూడా పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకోవటం వల్ల మనకి విడిగా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు రైస్లోకి. మనం ఎందుకంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే రెండు కప్పులు వాటర్ పోస్తాం కదా, దీనికి కూడా అంతే. అన్నం కొంచెం పలుకులు పలుకులుగా రావాలి కొబ్బరి పాల రైస్ అనుకుంటే అంతే తీసుకోవాలి. అలా మన ఇష్టం, ఒకటికి రెండు సార్లు మిక్సీ జార్ పట్టేసుకొని ఇలా వడకట్టేసుకొని మనకి ఎంత ఎసురైతే కావాలో అంత కొబ్బరి అలాగే అన్ని వాటర్ వేసుకుంటూ ఇలా వడకట్టుకుంటే కొబ్బరిలో ఉన్న పాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. అలా మిగిలిపోయిన పిప్పిని మనం కొబ్బరి లౌజులాగైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కొబ్బరి మనం పాలు తీయకుండా చేసుకున్న కొబ్బరి లౌజులకు ఉన్నంత టేస్ట్ అయితే మాత్రం కంపల్సరీగా కొబ్బరి లౌజులకి రాదండి.
ఏదో బెల్లం ఉంటుంది కాబట్టి అలా తినేస్తాం, కానీ పిప్పి తిన్నట్టే ఉంటుంది. మ్యాక్సిమం చేసుకోకపోవటమే బెటరు. అచ్చంగా మనం స్వచ్ఛంగా కొబ్బరితో చేసుకున్నట్టుగా కొబ్బరి పీచుతో చేసుకున్నవి అంత టేస్టీగా రావన్నమాట. అందుకని చెప్తున్నాను. ఇలా మనకి తగ్గట్టుగా కొబ్బరి పాలు రెడీ అయిపోయినాయి కదా. నేనైతే మాత్రం నాలుగు కప్పులు రైస్ తీసుకున్నాను, ఎనిమిది కప్పులు కొబ్బరి పాలు వచ్చేసాయి. ఇలా ఎనిమిది కప్పులు కొబ్బరి పాలు తీసేసుకొని మనం అన్నం ఎగురుకోవటానికి పెట్టుకోవడానికి పెట్టుకోవాలి. చాలామంది వంపుకోవాలి అంటారు, అలా వంపుకోకూడదండి. ఇలా ఎగురటానికి, అన్నం ఎగరటానికి మాత్రమే పెట్టుకోవాలి. ఇలా మనం చూసుకుంటే మనకి అర్థమైపోతుంది. చాలామంది వరకు అన్నం ఎగరపెట్టుతూనే ఉన్నారు, ఇప్పుడు ఎవ్వరూ వంపట్లేదు కాబట్టి నేను ఎగరబెట్టుకోమని చెప్తున్నాను మీకు కూడా. ఆ తర్వాత వచ్చేసి ఆ కొబ్బరి పాలు పోసిన బియ్యంలోకి మనం చున్నులపై ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్కేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఈ కొబ్బరి పాలలో వేసేసుకొని ఒకసారి కలదిప్పుకున్న తర్వాత దీంట్లో కాస్త ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలదిప్పుకొని స్టవ్ ముట్టించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే చక్కగా పదే పది నిమిషాల్లో కొబ్బరి పాల రైస్ రెడీ అయిపోతుంది. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే మనం చెప్పడానికి వీల్లేదండి. అచ్చం అలాగైనా రైస్ తినేసేయచ్చు, లేదా కుర్మాలోకైనా కూడా రైస్ తినేసేయచ్చు, లేదా ఏదన్నా చికెన్ పులుసు కానీ, మటన్ పులుసు కానీ, రొయ్యల పులుసు కానీ, ఎగ్గు కర్రీ కానీ, ఇలా మన ఇష్టం. మనకి ఏ కర్రీలోకి కావాలి అనుకుంటే ఆ కర్రీలోకి వేసుకొని చక్కగా తినేసేయచ్చు. చూడండి, పొడి పొడిలాడతా ఎంత బాగా వచ్చిందో అసలుకి. ఈ రైస్ని వేడి వేడిగా తింటే ఆహా అద్భుత అనాల్సిందే. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ఇంట్లో చేసుకున్నంత తృప్తి అయితే మాత్రం ఉండదు. అందుకే అంత విపులంగా చెప్తున్నాను మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కొబ్బరిపాల రైసు. ఇప్పుడైతే మనం ఇందులోకి ఆలు మిల్ మేకర్ కర్రీ చేసుకుందాం. ఆలు మిల్ మేకర్ కర్రీకి మనం పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఆలు ముక్కలు, ఈ నాలుగు కలిపి కూడా మనకి ఎంత క్వాంటిటీలో కర్రీ అవసరమో అంత చేసుకుందాం. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఆయిల్లో వేసిన తర్వాత మినిమం హై ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. అలా తొందరగా వెజిటేబుల్స్ మగ్గిపోవాలి అంటే మనం ముందుగా ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకోవాలి. అలా అయితే వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా దగ్గరగా చిక్కగా, అంటే గ్రేవీ బాగా చిక్కగా వచ్చేటట్టుగా చాలా దగ్గరగా అయిపోయి బాగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకని ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకోవాలి.
ఇలాగ ఉప్పు వేసుకొని మగ్గేటప్పుడే మనం కాస్త కరివేపాకు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా మనం బాగా లేత కరివేపాకు వేసుకోవాలి. ముదురు కరివేపాకు అనుకోండి వేరి పక్కన పెట్టేస్తారు. అదే లేత కరివేపాకు అనుకోండి కొత్తిమీరలాగా కర్రీలో కలిసిపోతుంది. ఏరే పని లేకుండా పిల్లలు చక్కగా తినేస్తారు. కంటి సమస్యలు, హెయిర్ సమస్యలు రాకుండా హెల్తీగా ఉండొచ్చు కూడా. కరివేపాకు వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మనకి తెలియదు కానీ మనకి చాలా వరకు కరివేపాకు తింటే చాలా మంచిది. మా చిన్నతనంలో అయితే మా అమ్మ అసలు కరివేపాకు లేకుండా తిరగమాతే వేసేది కాదు. ఇలా కరివేపాకు వేసి కొంత మగ్గిన తర్వాత కాస్త పసుపు వేసేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. చూడండి, టమాటాలన్నీ మగ్గిపోయి ఎలా దగ్గర పడిపోయిందో. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయి. అప్పుడు మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా వేడి నీళ్ళలో మిల్ మేకర్ నానబెట్టుకుంటాం కదండి, అవి గట్టిగా పిండేసుకొని అవి కూడా ఈ కర్రీలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి అలా అలా తిప్పుకొని మళ్ళీ రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం కూర రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. కారం రుచికి సరిపడా, ఉప్పు రుచికి సరిపడా పడితే ఆ కూర ఎంతో అద్భుతంగా వస్తుందండి. అంత రుచిగా ఉంటుంది కూర కూడా. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా కూర అంత రుచిగా ఉండదు. అందుకని మనం కరెక్ట్గా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కూరకు తగ్గట్టుగానే వేసుకోవాలన్నమాట కారం. ఇలా కారం వేసేసుకొని చక్కగా ఒకటి రెండు సార్లు తిప్పుకొని ఒక్క రెండు సెకండ్లు అలాగా మగ్గనిచ్చి ఆ తర్వాత దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని మనం ఒక్కసారి మళ్ళీ కలదిప్పుకొని మూత పెట్టేసుకుందాం. అలా మూత పెట్టేసుకున్న తర్వాత కర్రీ కొంచెం బాగా తుకతుక ఉడికేటప్పుడు మనం ఇందులో కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఎండి కొబ్బరి ఒక చిన్న ముక్క, చిన్న అల్లం ముక్క, రెండు చిన్న వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు లవంగాలు, ఒక అర స్పూన్ గసగసాలు వేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న ముద్దను కూడా ఒక రెండు నిమిషాలు కూర ఉడికి బాగా తుకతుక ఉడికేటప్పుడు అందుట్లో వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. అంతే. ఫైనల్గా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మీడియం సైజు మంట మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి మిల్ మేకర్ ఆలు కర్రీ రెడీ అయిపోయినట్లే. మరి మీరేమంటారు?